గ్రహణం రోజు మరి ఎవరన్నా మరణిస్తేనే అంటే చెప్పి రాదు కదండి మరణం అనేటటువంటిది. మరి అది మనకైనా రాత్రిపూట కదా గ్రహణం, కాబట్టి ఆ సమయంలో మరణిస్తే అప్పుడు దానికి చేయవలసినటువంటి ప్రాయశ్చిత్తము అదంతా కూడా తర్వాత. కానీ ఆ రోజు ఉదయం గనక ఎవరన్నా చనిపోయి ఉంటే ఎట్లాగో మధ్యాహ్నం కల్లా తీసుకొని వెళ్ళిపోతారు. అక్కడ ఆ దహన సంస్కార కార్యక్రమాలు అవన్నీ కూడాను యథాతథంగా అయిపోతాయి. అదే ముందు రోజు చనిపోయి ఎవరో వాళ్ళ వాళ్ళు రావాలనో లేకపోతే అట్టి పెట్టడమో, ఏదైతే ముందు రోజు రాత్రి చనిపోతే మర్నాడు ఉదయం తీసుకెళ్దాం అనుకుంటారో అటువంటప్పుడు ఇంకా యథాతథంగా ఆ రోజు గ్రహణం రోజు ఉదయం పూట మామూలుగా మిగతా కార్య రోజులు ఎలా చేస్తారో అలా చేసేస్తారు. అయితే ఆ గ్రహణ సమయంలో గనక ఒకవేళ మరణిస్తే గనక ఆ సమయంలో అంటే చావు చెప్పి రాదు కదండి, మరణం అనేటటువంటిది ఎవరికి చెప్పి రాదు. కాబట్టి ఆ సమయంలో గనక ప్రాణం పోతే గనక ఇంటి పురోహితుల వారు ఉంటారు కదండి, వారు ఏది చెప్తారో అది అనుసరించండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఏది చెప్తారో అది అనుసరించండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఏది చెప్తే అది అనుసరించడం ఒకటైతే, ఇంటి పురోహితుడు వారికి మన ఇంటి బ్రహ్మ ఎవరైతే ఉంటారో వారికి ప్రతి ఒక్క విషయం మనమన్నా మర్చిపోతాం కానీ వారు అసలు మర్చిపోరమ్మా, అది అప్పుడు చేశారు కదండి, ఇప్పుడు ఇది చేశారు కదండి అని మనకు గుర్తు చేస్తూ ఉంటారు వారు. కాబట్టి మీ ఇంటి పురోహితుల వారు ఏది చెప్తే అలా చేయండి. ఆ దానికి సంబంధించినటువంటి ప్రాయశ్చిత్తం, ఎందుకంటే రాత్రి పది గంటలకి గ్రహణం పట్టిన సమయంలో గనక ఆ సమయంలో ప్రాణం పోతే మరి తీసుకెళ్ళవలసింది మరలా మర్నాడే కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని అంతా కూడాను వారు చెప్తారు. వారు చెప్పిన ప్రకారంగా మీరు చేయండి.